అట్లా రోడ్డు మీద పోలింగ్ క్యూలో నిలబడి
ఫోన్ వెనక్కి తీసుకో.
గేట్ అదే గోడ సారీ గేట్ల నుంచి లోపలికి వచ్చేప్పటికి ఎనిమిది పది అట్లా అయింది. లోపల ఇంకా గంటన్నర పట్టింది. అరౌండ్ తొమ్మిది తొమ్మిదిన్నర పది ఆ టైం మధ్యలో మేము ఇంకా క్యూలో నిలబడుతున్నాం. నేను I was helping elder people also. వీళ్ళు ఎగ్జిట్ గేట్లో గుండా నలుగురు లోపలికి వెళ్ళారు. టీవీ వాళ్ళు వాళ్ళు వీళ్ళు వస్తే ఎమ్మెల్యే మనుషులు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ లోపలికి వెళ్ళారు. సో మామూలుగా అందరం క్యూలో నిలబడి ఓటేయాలి, అంతేగాని ఎవరికి స్పెషల్ ప్రివిలేజెస్ అయితే లేవు. అటు వెళ్ళి ఎగ్జిట్ గేట్లో ఉండవచ్చు. సో అందరూ క్యూలో వచ్చేయమని చెప్పాను. సో వాళ్ళ అనుయాయులు వాళ్ళు వచ్చి ఆయన ఓటేసి బయటకు వచ్చిన తర్వాత వాళ్ళు చెప్పినట్టున్నారు. అది వచ్చి దురుసుగా మీరెవరు అట్లా మాట్లాడటానికి అని ఇంకా ఏదో అన్నారు. బూతులు అట్లా కూడా నువ్వు ఎట్లా బతుకుతావా అని అట్లా దెబ్బ వేస్తారు. నేను spur of the moment I don't have any plan to hit or something. Spur of the moment నేను కూడా వేసాను. ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది నాకు, వచ్చినట్టు కూడా నాకు తెలియదు. కానీ ఇక్కడ చెప్పారు మీరు కూడా కొట్టారని. ఓకే అయ్యి ఉండొచ్చు. సో తర్వాత పోలీసులు రావడం జరిగింది. నేను సార్ నేను ఓటేసే బయటకు వస్తానండి అని చెప్పేస్తే వీళ్ళు పోలీసులు నన్ను ఎగ్జిట్ గేట్ లేకుండా లోపలికి తీసుకెళ్ళి నా చేత ఓటేయించి మరలా బయటికి తీసుకొచ్చి, అంటే బయట అందరూ వాళ్ళందరూ నన్ను అప్పటికే బాగా కొట్టేస్తున్నారు. ఇంకా మామూలుగా ఒక రేంజ్ లో కొట్టబోతుంటే పోలీసులు ప్రొటెక్ట్ చేసుకుంటూ నన్ను వాళ్ళ వ్యాన్లో ఎక్కించుకుని పోలీస్ స్టేషన్ తీసుకొచ్చారు.
ఇప్పుడు అసలు ఎమ్మెల్యేకి మీకు ఇంతకుముందు ఏమైనా గొడవ ఉందా?
అసలు ఆహా అసలు నేను ఒక్క మాట కూడా అనలేదండి.
ఎమ్మెల్యేని మీరు దూషించారని ప్రచారం జరుగుతుంది.
అక్కడ సీసీటీవీ ఫుటేజ్లు ఉన్నాయి, సో మీరు చెక్ చేసుకోవచ్చు. నేను ఒక్క మాట ఎవరిని ఏమనలేదు. And actually I'm a civil policing type లో ఎల్డర్స్ కూడా చాలా హెల్ప్ చేస్తా ఉన్నాను. అండ్ చాలా మంది నా ముందర ఉన్న వాళ్ళు కూడా చూస్తూనే ఉన్నారు. అది నేను ఎవరిని ఒక్క మాట కూడా అనలేదండి. వాళ్ళని
మరి ఎందుకు ఎందుకు ఎమ్మెల్యేకి అంత స్థాయిలో కోపం ఎందుకు వచ్చింది? మీరు ఏమీ అనలేదు అనుకుంటా.
క్యూలో నిలబడి క్యూలో నిలబడి ఓటేయమన్నందుకు నువ్వెవరా?
అంటే అంటే బేసిక్గా ఎమ్మెల్యేకి ఆ అవకాశం ఉంటుంది కదా, ఆయన ఏ పోలింగ్ బూత్ లో అయినా వెళ్ళొచ్చు, పరిశీలించుకోవచ్చు కదా.
ఓకే ఆయనకు ఉండొచ్చు, కానీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ఉంటే ఇంక నేను అలాగే మా అమ్మగారిని నేను ముందర తీసుకొచ్చి చేసుకోవచ్చు కదా. అలా కాదు కదా, వాళ్ళు కూడా మాలాగే సిటిజన్స్ కదా. సో వాళ్ళు క్యూలో నిలబడి వేయాలి. ఎక్కడన్నా ఒకవేళ అటువంటి ప్రివిలేజెస్ ఉంటే ఆ ఎంట్రన్స్ కోర్టులో ఎంట్రన్స్ లో ఎమ్మెల్యే గారు వారి కుటుంబ సభ్యులు లేకపోతే ఇటువంటి అటువంటి ఏమి లేవు, ఎవరికీ లేవు ప్రివిలేజెస్. ఆయన కూడా నాలాగే కామన్ మ్యానే. సో నేను క్యూలో నిలబడి ఏమో క్యూలో వచ్చి ఓటేయాలన్నట్టు చెప్తే ఇంకా ఆయన వాళ్ళ అనుయాయులు వాళ్ళకి చెప్తాం, ఆయన నా మీద దురుసుగా రావటం. బట్ నేను దెబ్బేసిన సంగతి అంటే స్పర్ ఆఫ్ the moment నాకైతే తెలీదు.
ఇప్పుడు ఈ కన్నంతా వాసిపోయి ఉంది.
యా ఇంకా ఎక్కువ
ఒకసారి ఇక్కడ ఒకసారి బాధితుల్ని చూడొచ్చు, కన్ను మొత్తం కూడా వాసిపోయింది. ఒక కన్నంతా కూడా ఓపెన్ చేయలేని పరిస్థితుల్లో చాలా తీవ్రమైన గాయం మనకి ఇక్కడ ఎదురుగా కనిపిస్తుంది. ఇదంతా కూడా రక్తం కూడా కనిపిస్తుంది, టీ షర్ట్ నిండా రక్తం కనిపిస్తుంది.
యా
ఇదంతా కూడా ఎమ్మెల్యే కొట్టిన తర్వాత ఎమ్మెల్యే అనుచరులు ఎమ్మెల్యే అనుచరులు ఎవరైతే వాళ్ళందరూ తీవ్ర స్థాయిలో దాడి చేశారు.
నా కళ్ళజోడు కూడా పగిలిపోయిందండి. ఎమ్మెల్యే కూడా కొట్టారు. ఎమ్మెల్యే కూడా తర్వాత రౌడీలాగా నా మీద కాళ్ళు పెట్టి దంతము అవన్నీ చేశారండి. ఆయన ఆయన వాళ్ళ అనుయాయులు అందరూ కలిసి కాళ్ళు పెట్టి దంతం, చేతులు పెట్టి కొట్టడం. అందుకే కదా ఇప్పుడు చూడండి ఇంకా బ్లడ్ ఎంత ఇదిగా వచ్చిందంటే You can see అది
మీరు మీరు అసలు ఎక్కడి నుంచి వచ్చారు? లోకలేనా?
లోకలే, రైతనగరే మాది. అది
బెంగళూరు నుంచి వచ్చారు మీరు అని చెప్తున్నారు.
అంటే నేను సాఫ్ట్వేర్, సివిల్ ఇంజనీరింగ్ రెండు ఉన్నాయి, తిరుగుతూనే ఉంటాను. సెప్టెంబర్ నుంచి ఆన్ అండ్ ఆఫ్ ఇక్కడే ఉంటున్నాను. మా ఫ్రెండ్స్ అందరికీ కూడా తెలుసు. నేను మామూలుగా ఈరోజు ఓటేయడానికి పొద్దున వచ్చాను.
ఇవాళ జరిగిన దాడి ఒకటి మీ మీద ఎమ్మెల్యే దాడి చేయటం, ఎమ్మెల్యే అనుచరులు దాడి చేయటం, ఒక నేషనల్ వైడ్ లో ఒక పెద్ద వీడియో అంతా కూడా వైరల్ అయింది. మీకు మద్దతుగా ఓటర్లంతా కూడా యావత్ అందరూ కూడా మీకు పార్టీలకు అతీతంగా మీకు సపోర్ట్ చేస్తున్నారు.
ఓకే, అయ్యి ఉండదు. యా యా
ఎలా చూస్తారు
నేను ఒకటే చెప్తున్నాను సార్, నన్ను నేను ఏడు ఐదు నుంచి ఆ ఇన్సిడెంట్ జరిగే వరకు నా ముందల వాళ్ళు వెనకాళ్ళు, నేను ఆ పెద్దలకు కానీ ప్రెగ్నెంట్ ఉమెన్కి కానీ ఎంత హెల్ప్ చేశానో అందరూ చూస్తూనే ఉన్నారు. ఈవెన్ ముసలాళ్ళని అక్కడ కూర్చోబెట్టి వాళ్ళని ఎలా పంపించాలి, అక్కడ సుదర్శన్ అనే అతను తెలంగాణ పోలీస్ అనుకుంటే ఇక్కడ డ్యూటీ పడింది, ఆయన కూడా అడగొచ్చు మీరు నేను ఎంత హెల్ప్ చేశాను వాళ్ళకి.
ఇప్పుడు? ఇప్పుడు మీరు అంతమంది పది మంది పడి మీ ఏదో దాడి చేస్తున్నారు, బతుకుతాను అనుకున్నారు ఆ సిచ్యువేషన్.
అంత ఆలోచించే టైం ఎక్కడ ఉందండి? వాళ్ళు కొడతంటే ఇప్పుడు ఒకళ్ళు ఒకళ్ళు అయితే there is a chance I can hit him. పది మంది కొడుతుంటే నేనేం చేయగలుగుతాను?
మరి మిగిలిన